Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. విరాట్ తన ఫ్రెండుని ఇంకా శశికళ ఇంటి దగ్గరికి పంపించడంతో తన ఫ్రెండు మరో ఫ్రెండుని తోడు తీసుకొని ఇంటి దగ్గరికి వెళ్తాడు. వాళ్ళిద్దరినీ చూసి శశిక వాళ్ళ అన్నయ్య ఎవరు మీరు అని అనడంతో వాళ్ళు తప్పుగా తడబడుతూ మాట్లాడుతూ ఉంటారు. లెక్కల జనాభా వాళ్ళం, జనాభా లెక్కల వాళ్ళం అంటూ తిక్క తిక్కగా మాట్లాడడంతో, ఏంటి మీరు నిజంగానే జనాభా లెక్కల కోసం వచ్చారా అని అంటే మీ మీదొట్టండి అని అంటారు. ఇదేంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు వరదరాజులు వస్తాడు. వరదరాజులు వచ్చి ఎవరు మీరు, మీరు ఏం కావాలి అని అనడంతో మేము జనాభా లెక్కల వాళ్ళమండి, ఇక్కడ ఇంట్లో సర్వే కోసం వచ్చాము అని అనగానే అప్పుడు ఇలా అంటుంది మధు, పెదనాన్న ఈ మధ్య జనాభా లెక్కల వాళ్ళు వస్తున్నారు, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు అని తెలుసుకోవడానికి వస్తున్నారు అని అనగానే, ఓ అలాగా, సరే మా ఇంట్లో ఎంతమంది మీ ఉంటాము అని చెప్పి ఒక్కొక్కరి పేర్లు కూడా చెప్తూ ఉంటాడు. అవన్నీ నోట్ చేసుకుంటూ ఉంటారు ఇంకా వచ్చిన వాళ్ళు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మధు కోసం నా ఫ్రెండు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, దాన్ని బట్టి మధుని నేను కాపాడతాను, ఇంకా ఈ శృతితో ఎంగేజ్మెంట్ని కూడా అమ్మ ఆపేసేటట్టు చేస్తాను, మధు నాతో మాట్లాడాలి, మధుతో ఎలాగైనా నేను మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు కాల్ వస్తుందా అని ఎదురు చూస్తూ చాలా ఇదిగా ఉంటాడు. ఇంకా జగదీశ్వరి వస్తుంది. ఏంటి నాన్న ఇంకా ఇలాగే ఉన్నావు, షాపింగ్కి వెళ్ళాలి కదా, బట్టలు తీసుకోవాలి, అలాగే రింగులు కూడా తీసుకోవాలి కదా అని అనడంతో డల్గా ఉంటాడు. నాన్న నీకు నేను ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా నీతో ఒకే మాట చెబుతాను, నువ్వు ఆ ఇంటి పిల్లని మర్చిపోయి ఈ ఇంటి పిల్ల అయినా శృతిని పెళ్లి చేసుకుంటే నువ్వు ప్రాణాలతో ఉంటావు, నువ్వు ప్రాణాలతో ఉంటేనే మేం కూడా ప్రాణాలతో ఉంటాము. ఒక తల్లిగా నేను ఎంతవరకు ఆలోచిస్తాను, నా బిడ్డ ప్రాణాలతో మా కళ్ళ ముందు ఉండాలి, కేవలం అదే నేను ఆలోచిస్తాను, అంతకంటే ఇంకా నేను వేరే ఏది నేను ఆలోచించను. నీ మనసుతో కూడా నాకు పని లేదు, నీ ప్రాణం ఉంటే చాలు. ఆ ఇంటి పెద్ద మనిషి గురించి నీకు తెలియదు, అందుకని నువ్వు ఇలా బాధపడుతున్నావు. ఆ ఇంటి పెద్ద మనిషి ఓ రాక్షసుడు, కిరాతకుడు, తోడబుట్టిన చెల్లి అని లేకుండా నన్ను వెలివేశాడు. నిన్ను చావు దెబ్బలు కొట్టి హాస్పిటల్లో నిన్ను ఉంచి నాకు ఫోన్ చేశాడు. నిన్ను చంపేసి ఓ చెల్లికి సారి పెడతానని ఓ అన్నగా మాట్లాడాడు. ఏ చెల్లెలకైనా అన్నయ్య పసుపు కుంకాలు చలిమిడి ఇలాంటివి చేసి పంపిస్తారు, చారిగా అలాంటివి ఇస్తారు, కానీ నా కొడుకు శవాన్ని సారిగా పంపిస్తానన్నాడు ఆ మహానుభావుడు. అలాంటి వాడికి దూరంగా ఉండాలి. నేను ఓ చెల్లిగా అర్థం చేసుకొని చెప్తున్నాను.
మా అన్నయ్య మంచివాడు కాదు, పరమ కిరాతకుడు. అలాంటి వాళ్ళ ఇంటికి జోలికి నువ్వు వెళ్ళకూడదు నాన్న. నేను ఎన్నిసార్లు చెప్పినా ఇదే చెబుతాను. పద బయలుదేరు, షాపింగ్కి వెళ్ళాలి అని అనగానే ఇంకా వాళ్ళమ్మని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అమ్మా అని చెప్పి ఇక బయలుదేరతాడు. ఇంకో పక్కన ఫోన్ చూసుకుంటూనే ఉంటాడు. నా ఫ్రెండ్ ఇంకా ఫోన్ చేయలేదేంటి, ఇంకా నా ఫ్రెండ్ ఫోన్ చేయలేదేంటి అని అనుకుంటూ నేనే చేస్తాను, నేనే ఫోన్ చేస్తాను అని ఫోన్ చేస్తాడు విరాట్. ఇక ఫోన్ చేయగానే కంగారు కంగారుగా ఫోన్ చూసుకుంటూ ఇంకో పక్కన బుక్కులో పేర్లు రాసుకుంటూ కంగారు పడుతూ ఉండటం చూస్తాడు వరదరాజులు. అది గమనించి ఏయ్ ఆగో అని చెప్పి ఫోన్ తీసుకొని చూస్తాడు. ఫోన్లో విరాట్ అని ఉండడంతో అది కట్ చేసి ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు విక్రమ్ ఫ్రెండ్కి. వాయించి, ఏరా ఎంత ధైర్యం, వాడు నిన్ను ఇంటికి పంపించాడా, నువ్వేమైనా పావురం అనుకున్నావా ఏంటి, అక్కడ విషయాలు ఇక్కడ విషయాలు అక్కడికి చేరవేయడానికి నీ ప్రాణం తీసేస్తాను, నీకెంత ధైర్యం రా, నా ఇంట్లోనే అడుగు పెడతావా, మా ఇంటి వివరాలే నువ్వు తీసుకువెళ్ళాలని చూస్తున్నావా, నీ శవాన్ని వాడికి పంపిస్తాను అని బాగా కొడుతూ ఉండగా మధు ఆగండి పెదనాన్న అని అంటుంది. ఇంకా ఆగుతాడు. పెదనాన్న ఎందుకు కొడుతున్నావు, నువ్వు కొట్టద్దు, విరాట్ సారే తనని పంపించి ఉండొచ్చు, కానీ తనకి ఒక విషయం చెప్పాలి, ఇంకా ఎప్పటికీ కలవనంత దూరంలో మధు వెళ్ళిపోతుంది అన్న విషయం ఆయనకి తెలియాలి. జీవితంలో ఎప్పుడు కలుసుకోలేనంత దూరంగా నేను వెళ్ళిపోతున్నాను. ఈ విషయం తనకి చెప్పండి, ఈ విషయం తనకి చెప్తే చాలు. ఈ విషయం తెలుసుకోవడానికే కదా విరాట్ సార్ నిన్ను పంపించింది, అదే చెప్పు. ఇక్కడ నేను ఉండడం లేదు, విదేశాలకు వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పుడు కూడా నా గురించి ఆలోచించొద్దని మీ సార్కి చెప్పండి అని చెప్పి, పెదనాన్న మీరు ఆగిపోండి, మీ మాట నేను విన్నప్పుడు నా మాట మీరు కూడా వినాలి కదా, అతన్ని మీరు కొట్టద్దు, వదిలేండి అని అంటుంది. ఎలా వదిలేస్తాను, వదిలేస్తాడా ఈ వరదరాజులు, నిన్ను చంపేసి వాడికి గిఫ్ట్గా పంపిస్తాను అని అనగానే పెదనాన్న ఆపండి పెదనాన్న, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్టు ఇతని మీద మీ ప్రతాపం చూపించేది, అతన్ని వదిలేయండి, అతను దేనికోసమైతే తెలుసుకోవాలని వచ్చాడో ఆ వివరాలైతే నేను ఇచ్చాను కదా, ఆ వివరాలు తెలుసుకొని వాళ్ళు ఏమీ చేయలేరు కదా, ఓ పక్కన టికెట్స్ కూడా బుక్ అయిపోయాయి కదా, రేపు ఈ సమయానికి మీ అందరికీ దూరంగా నేను వెళ్ళిపోతాను కదా పెదనాన్న, ఇంకా ఇంతలోనే ఈ గొడవలు ఎందుకు, ఈ కోట్లాటలు ఎందుకు అని మధు చెప్పడంతో ఇక వాళ్ళ పెదనాన్న ఆగిపోతాడు. నా కూతురు చెప్పింది కాబట్టే నిన్ను వదిలేస్తున్నాను, అయినా వాడు నిన్ను పంపించి ఏం మేలు, ఏం ఉపయోగం? నా కూతురు నా అల్లుడు వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతున్నారు. ఈ విషయం తెలుసుకొని వాడేం చేస్తాడు? ఏమీ చేయలేడు. ఇప్పటికే చావు దెబ్బలతో ముక్కుతూ మూలుగుతూ ఉంటాడు. ఈ విషయం తెలిసి ఇంకా ఇంకా కుళ్ళి కుళ్ళి వాడు ఏడుస్తాడు. పో ఇక్కడి నుంచి అని మెడపట్టి తన ఫ్రెండుని గెంటేయడంతో బయటికి వచ్చేస్తాడు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన విరాట్, నా ఫ్రెండ్ ఏంటి ఫోన్ కట్ చేశాడు, ఏదో అక్కడ ఇబ్బందిలోనే ఉన్నట్టున్నాడు అని మళ్ళీ ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి తన ఫ్రెండు బావురుమంటాడు. ఓరే మీ నన్ను కొట్టినందుకు నాకు బాధ లేదురా, నేను నువ్వు పంపించిన వ్యక్తివేనని తెలిసిపోయింది, ఆ విషయం తెలిసి నన్ను కొట్టారు అని అనగానే, కొట్టారా, సారీరా అని అంటే, ఒరే నువ్వు సారీ చెప్పాలని నేను కోరుకోవడం లేదు, మధు విదేశాలకు వెళ్ళిపోతుందట, విక్రమ్ మధు ఇద్దరికి టికెట్స్ కూడా బుక్ అయిపోయాయట, ఈ విషయం నీతో చెప్పమని చెప్పింది. అలాగే ఈ విషయం నీకు తెలిసినా నువ్వు ఏమీ చేయలేవు అన్న ధీమా వ్యక్తం చేశాడు ఆ పెద్ద మనిషి. ఇదిరా జరిగింది అని ఫోన్లో చెప్పడంతో ఇక తల్లడిల్లిపోతాడు విరాట్. మధుని ఎలాగైనా కలవాలి అనుకున్నాను, కానీ కలవలేకపోతున్నాను. ఎలాగైనా వాడితో విదేశాలకు వెళ్లకుండా ఆపాలి, ఈ ప్రయత్నం అయితే చేయాలి. మధు వైపు నుంచి నేనేం చేయలేకపోతున్నాను, కానీ ఆ విక్రమ్ గడి వైపు నుంచి నేనేదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇంకా ఫ్రెండు, ఏరా ఇంకా నేనేదైనా చెయ్యాలా చెప్పు, పాపంరా మధును చూస్తే నాకే జాలనిపించింది, నాకే కన్నీళ్ళొచ్చేశాయి, తన మనసులో చాలా బాధ ఉన్నట్టుంది, తన మొహంలో కొట్టొచ్చినట్టు బాధ కనిపిస్తోంది, తనను చూస్తే నాకు చాలా జాలేస్తుందిరా, ఏదో ఒకటి చేద్దాంరా ప్లీజ్ రా అని అంటే ఏం చేద్దాం అని అంటాడు. ఆ విక్రమ్ గణ్ణి లేపేస్తే పోతుంది కదా అని అంటాడు. ఈ పని నేను ఎప్పుడో చేసేవాణ్ణి, కానీ మనకు కావాల్సింది అది కాదు, వాడి నోటి నుండి నిజం రావాలి బయటకే. మధు ఏ తప్పు చేయలేదు అన్న నిజం వాడు చెప్పాలని కదా వాడిని వదిలేసింది అని అంటే, నిజమేరా, కానీ అది అంత తొందరగా జరిగే పని కాదు. వాడిని నాలుగు తగిలించి కాళ్ళు చేతులు కట్టేసి ఓ చీకటి గదిలో పడేస్తే ఇంకా వాళ్ళ పెదనాన్న విదేశాలకు మధుని ఒక్కదాన్ని ఎలా పంపిస్తాడో, అందుకనే ఎలాగో ఇక్కడికి రానే వచ్చాం కదా, ఆ పని చూడమంటావా అని అనగానే విరాట్ ఇలా అంటాడు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఎంతవరకు నేను వాళ్ళ విషయంలో చాలా సాఫ్ట్గా ప్రవర్తించాను, గొడవలు ఎందుకులే మా వాళ్లే కదా అని నేను ఆలోచించాను. కానీ కళ్ళ ముందు మధు జీవితం ఇలా చీకటి పడిపోతే నేను చూస్తూ ఊరుకోను, వాణ్ణి కిడ్నాప్ చేసి లోపల వేయండి అని ఇంకా విరాట్ చెప్పడంతో సరే ఆ పని మీదే ఉంటాము అని చెప్పి ఆ ఇంటికి దగ్గరలోనే మారు వేషంలో వాళ్ళ ఫ్రెండు ఇంకో అతను ఇద్దరూ ఉంటారు. ఇంకా అదే సమయానికి విక్రమ్ బయటకు వెళ్ళి ఎంచక్కా మందు తాగి సిగరెట్ తాక్కుంటూ వస్తూ ఉండగా వెనుక నుంచి మొహం మీద క్లాత్ వేసేసి రెండు చేతులు వెనక్కి గట్టిగా విరిచేసి తాడు కట్టేసి నోటిలో క్లాత్ పెట్టేసి బలవంతంగా వాడిని ఇద్దరు కలిసి కాళ్ళు చేతులు కట్టేసి కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోతారు. ఇక తీసుకువెళ్ళిపోయి బాగా కొడతారు. బాగా కొట్టి మత్తు మందు ఇచ్చి ఓ గదిలో కాళ్ళు చేతులు కట్టేసి వాడిని అలా వదిలేస్తారు. ఇక ఈ విషయం విరాట్కి చెప్పడంతో శభాష్, వాణ్ణి అలాగే చెయ్యాలి, ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సిందే అని హ్యాపీగా, అమ్మా షాపింగ్ అయిపోయింది కదా ఇక వెళ్దామా అని అంటాడు. ఏంటి నాన్న ఇప్పుడు దాకా డల్గా ఉండి ఇప్పుడేంటి ఎంత హుషారు అని అనగానే ఏం లేదమ్మా అని అంటాడు. ఇంకా ఇంటికి వచ్చేసిన తరువాత రెండవ రోజు ఉదయాన్నే మధు, నా ప్రయాణాన్ని ఏ దేవుడు ఆపలేకపోతున్నాడు, నా నుదుటి మీద ఎలా రాసి ఉంటే అలా తప్పదు ఇంకా అని బాధపడుతూ ఉంటుంది. రెండవ రోజు ఉదయాన్నే వరదరాజులు, అల్లుడు గారేంటి కనిపించడం లేదు, రాత్రి కూడా కనబడలేదు, ఏదైనా ఫ్రెండ్తో పార్టీకి వెళ్ళాడేమో, కానీ ఉదయం కూడా లేడు, ఇంకా కొంచెం సేపట్లో ఫ్లైట్ కదా, ఇంకా అల్లుడు గారు కనబడడం లేదేంటి అని అనుకుంటూ ఉండగా ఏమో పెదనాన్న అని అంటుంది. చెప్పు ఏం జరిగింది చెప్పు శశికళ, నువ్వు కానీ ఏదైనా చేసావా అని అంటే ఇంకా శశికళ వాళ్ళ అమ్మ సుభద్ర, ఏంటి బాబు బావగారు ఎప్పుడు నా కూతుర్ని అనుమానించడమే మీకు పనా, ఇంకా వేరే ఏమీ మీకు పని ఉండదా, అనుమానించాల్సింది పోయి మంచి వాళ్ళని అనుమానించడమే పనిగా పెట్టుకున్నారా, నా కూతురు రాత్రి నుంచి ఏడుస్తూనే ఉంది, అందరినీ వదిలి వెళ్ళాలని కుమిలిపోతుంది, రాత్రంతా నిద్రపోకుండా మా దగ్గరే ఉంది, నేను నిద్రపోలేదు, తెల్లవార్లు బాధపడుతూనే ఉన్నాము, అలాంటిది అదెలా ఎక్కడో వాణ్ణి దాచేస్తుంది, ఏం మాట్లాడుతున్నారు అని అనగానే ఇంకా తర్వాత వరదరాజులు తన కొడుకు ఇద్దరు విక్రమ్కి ఫోన్ చేస్తూ ఉంటే Vikram phone out of coverage area వస్తుంది. ఎన్నిసార్లు చేసినా అలాగే వస్తూ ఉంటుంది. ఈలోపు ఫ్లైట్ టైం కూడా అయిపోతుంది. వరదరాజులు కోపంతో, ఇదంతా ఆ విరాట్ గాడు చేసిన పని, నా అల్లుడిని ఏదో చేశాడు, నిన్న వాడి ఫ్రెండుని పంపించి జనాభా లెక్కలని చెప్పి మభ్యపెట్టాలని చూశాడు, ఇప్పుడేమో విదేశాలకు వెళ్తున్నాడని తెలిసి నా అల్లుడిని వాడే ఏదో చేశాడు అని చెప్పేసి అనుకొని శశికళ అని పిలుస్తాడు. శశికళ ఏంటి పెదనాన్న అని అనడంతో తన చెయ్యి పట్టుకొని బరబరా తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. పెదనాన్న ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, ఆగండి పెదనాన్న ఆగండి అని అరుస్తుంది. ఇక సుభద్ర కూడా, బావగారు ఏం చేస్తున్నారు, దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఆగండి అని అంటుంది. వరదరాజుల భార్య కూడా, ఏవండి మీరు చాలా తప్పు చేస్తున్నారండి, వాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో, వాడు మంచివాడు కాదని మొదటి నుంచి చెప్పినా మీరు అర్థం చేసుకోలేదు, ఇప్పుడు వాడు ఏదో పని మీద ఇలా తప్పించుకుని ఉండుంటాడు, అది ఆలోచించడం మానేసి అమ్మాయిని ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అనగానే మీరందరూ కాసేపు మౌనంగా ఉండండి అని అంటే వరదరాజులు తల్లిదండ్రి మాత్రం మౌనంగా మేమెందుకు ఉండాలిరా, నువ్వు తప్పు చేస్తుంటే అలా గుడ్లప్పగించి చూడమంటావా, శశికళను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అనగానే ఆ విరాట్ గారి దగ్గరికి తీసుకువెళ్తున్నాను అని చెప్తాడు. విరాట అతని దగ్గరికి ఎందుకు అని అనగానే చెప్తా, అంత తర్వాత చెప్తా, అల్లుడు గారు ఎక్కడున్నాడో ఓ గంటలో వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది, అందుకనే తీసుకువెళ్తున్నాను అని చెప్పి శశికళని కారులో ఎక్కించుకొని తిన్నగా వెళ్తాడు. ఇంకా అక్కడ ఎంగేజ్మెంట్ కోసం అన్ని ప్రిపరేషన్లు జరుగుతాయి. విరాట్ చాలా హ్యాపీగా ఉంటాడు. ఎలాగైనా ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోవాలి, ఉంగరాలు పెట్టే సమయానికి నిన్ను ఏదో ఒకటి చేసి మొత్తానికైతే ఎంగేజ్మెంట్ ఆపేస్తాను, ఓ పక్కన విదేశాలకు వెళ్లకుండా విక్రమ్ గడిని కిడ్నాప్ చేయించాను అని చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకా పంతులు గారు వచ్చి పీటల మీద కూర్చోమని చెబుతారు. శృతి ఓ పక్కన, విరాట్ ఒక పక్కన కూర్చుంటారు. మంత్రాలు చదువుతూ ఉంటారు. వరదరాజులు మధుని తీసుకొని విరాట్ ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి ఇంటి మధ్యలో నిలబడతాడు. ఓ పక్కన ఎంగేజ్మెంట్కి మంత్రాలు జరుగుతూ ఉంటాయి. ఇక వాళ్ళందరినీ చూసి వరదరాజుల్ని మధుని చూసి విక్రమ్ అందరూ కూడా విరాట్ అందరూ కూడా లేచి నిలబడతారు. ఆ సమయంలో విరాట్ చేతిలో ఉంగరం ఒక్కసారిగా కింద పడిపోయి ఆ ఉంగరం వరదరాజులు కాళ్ళ దగ్గర పడుతుంది. ఇక పొరపాటుగా వరదరాజులు మధు చేతి ఉంగరమేమో అనుకొని, మధు ఆ ఉంగరం పడిపోయింది తీసి పెట్టుకో అని అనగానే, పెదనాన్న అది అని అనగానే తీసి పెట్టుకో అని అంటాడు. ఇంకా ఆ ఉంగరం తీసి తన చేతికి పెట్టుకుంటుంది మధు. ఇక పంతులు గారు, అయ్యో అయ్యో అపచారం అండి, అబ్బాయి చేతిలో ఉంగరం పొరపాటున అలా పడిపోయి మీ కాళ్ళ దగ్గర పడింది, ఆ అమ్మాయికి ఉంగరం పెట్టుకోమన్నారు, ఆ ఉంగరం నిజానికి ఇక్కడ శృతి ఈ అమ్మాయికి పెట్టాలి, అబ్బాయి చేతిలో ఉంగరం జారిపడి అమ్మాయి దగ్గరకు వస్తే అమ్మాయి పెట్టుకుంటే చాలా వరకు వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంటు జరిగిపోయినట్టు, దగ్గరుండి మీరే ఈ పని చేశారు, పెద్ద మనిషి అయ్యుండి ఇలా ఎందుకు చేశారు అని పంతులు గారు చెప్పడంతో షాక్ అయిపోతాడు వరదరాజులు. ఏంటి ఎంగేజ్మెంట్ రింగు నా కూతురికి నేనే పెట్టించానా అని అంటే, అవును అదేగా జరిగింది అని అంటాడు పంతులు గారు. ఇక తరువాత ఈ విషయం తర్వాత మాట్లాడతాను అని చెప్పి, చెప్పరా చెప్పు, నా అల్లుడిని ఎక్కడ దాచిపెట్టావు, నా అల్లుడేడి, నా అల్లుడు ఆచూకీ చెబుతావా లేదా, నా అల్లుడు ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ ప్రాణాలు తీసేస్తాను అని గన్ను ఎక్కు పెడతాడు విరాట్ మీద. ఇక వెంటనే చంద్రకళ విరాట్కి అడ్డుగా నిలబడుతుంది. పెదనాన్న, తనకి ఏదైనా జరగరానిది జరిగితే నేను ప్రాణాలతో ఉండను.
వాడెవడో కారణంగా విరాట్ని మీరు చంపాలనుకోవడం మీ మూర్ఖత్వం. విరాట్ సార్కి ఏదైనా అపాయం తలపెట్టాలని మీరు అనుకుంటే ఆ క్షణం కంటే ముందు నేను ప్రాణాలతో ఉండను. ఎంతవరకు మీరు ఎన్ని చేసినా నేను భరించాను, కానీ ఓ అమాయకుడి ప్రాణాలు తీస్తానంటే మాత్రం నేను చూస్తూ ఊరుకోను అని ఇక ఎదురు నిలబడుతుంది చంద్రకళ. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, చంద్రకళ విరాట్ని ప్రేమిస్తుంది అన్న నిజం మరి తెలుసుకుంటాడా? మరి తెలుసుకొని ఎంతవరకు వరదరాజుని ఎంతో గౌరవంగా చూసిన విరాట్ ఎదురు తిరగడం మొదలు పెడతాడా? ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ఇదన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్.